రీసెంట్గా అయితే మన విశ్వక్సేన్ గారు Laila movie అయితే రిలీజ్ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. బట్ ఈ మూవీని అయితే రూమర్స్ అయితే గట్టిగా అనిపించాయి. ఈ మూవీని అయితే హెచ్డి ప్రింట్ని అయితే దింపేస్తామని అయితే ycp పార్టీ నుంచి అయితే గట్టి వార్తలు అయితే దుమారం రేపుతున్నారు. దీనికి గల ముఖ్య కారణం అయితే ఒకప్పుడు ఆ ycp పార్టీలో ఉన్న పృథ్వీరాజు గారు అయితే పన్నెండు మేకలు అంటూ ఒక షాకింగ్ కామెంట్స్ అయితే చేశారప్ప.
ఈ ఒక డెబ్బై అంట, ఈ ఒక ఎనభై అంట, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది. నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి.
ఈ కామెంట్స్ అయితే ycp ఫ్యాన్స్కి అయితే గట్టిగా తగిలింది. దీంతో అయితే ఏకంగా ఈ మూవీకి బాయ్కాట్ చేయాలని ఇరవై నాలుగు ట్వీట్లు అయితే వేశారంట. ఒకవేళ ఎలాగైనా రిలీజ్ చేయాలని అనుకుంటే ఈ మూవీని హెచ్డి ప్రింట్ అయితే దింపేస్తామని అయితే సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్తో అయితే ఏకంగా మన విశ్వక్సేన్ నుంచి డైరెక్టర్లు కూడా ఈ మూవీకి అలాగే అతనికి ఎటువంటి సంబంధం లేదని, కేవలం తను ఆ మూవీలో యాక్ట్ చేశాడని, అందుకని ఈ మూవీని ఇలా చేయడం మాత్రం బాగోదని అలాగే ycp మీడియా వాళ్ళందరికీ క్షమాపణలు అయితే చెప్పుకొచ్చారబ్బా.
సార్ సారీ సార్, మా ఈవెంట్లో జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా ఈవెంట్లో జరిగింది. ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు. అతను నటించాడు సినిమాలో, కానీ నా ఈవెంట్లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ. నా సినిమాని చంపేయకండి అంతే.